నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ నేత ఐపీఎస్ సంజయ్ పై కేసు నమోదైంది. అయితే తర్వాత సుప్రీంకోర్టులో అయితే ఆయన కేసు డిస్మిస్ చేసింది. అసలు ఏం జరిగింది, ఇలాంటివన్నీ డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, సంజయ్ పై కేసు నమోదైందంటే అసలు ఏం జరిగిందంటే ఏం చెప్తారు మేడం? అసలు
ఈయన సంజయ్ అనే ఐపీఎస్ అధికారి. ఈయన వైసీపీ హయాంలో ఆయన అగ్నిమాపక శాఖలో అంటే కీలకంగా వ్యవహరించారు. చాలా అవకతవకలు జరిగాయి. జరిగాక ఆయన మీద ఏసీబీ కేసు నమోదు చేయడం, ఆయన సుప్రీంకోర్టుకు వెళ్ళారు బెయిల్ కోసం. కానీ ఇవాళ బెయిల్ రిజెక్ట్ అయింది. ఇవాళ చూసారా, అక్కడ వ్యాన్పిక్లో క్వాష్ పిటిషన్ వేస్తే జగన్మోహన్ రెడ్డి, అక్కడ అది ఏసీబీ కోర్టుకు అనుకూలంగా అక్కడ వచ్చింది. ఇక్కడ కూడా ఏసీబీకి అనుకూలంగానే వచ్చింది. అంటే కోర్టులు సజావుగా పనిచేస్తున్నాయి, కోర్టులు న్యాయ ప్రకారంగానే ఉన్నాయి. మన ఆ విషయంలో మనం సంతోషపడాలి. ఒకటి. రెండు, ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, మన సిట్టు విషయంలో కావచ్చు, అంటే మద్యం కుంభకోణంలో కావచ్చు, ఏ కుంభకోణంలోనైనా సిట్టు కావచ్చు, ఏసీబీ కావచ్చు, ప్రతి నిందితుడికి, అంటే నిందితుడు అనుకున్న వ్యక్తికి అవకాశాలు కరెక్ట్గా ఇస్తుంది. అంటే వాళ్ళు బెయిల్ కోసం ఇటు హైకోర్టును ఆశ్రయించి, తర్వాత సుప్రీంకోర్టును ఆశ్రయించి, అక్కడ రిజెక్ట్ అయ్యాక అప్పుడు వాళ్ళు తదుపరి చర్యలు తీసుకుంటున్నారు. వాళ్ళు ముందు వాళ్ళ మీద అభియోగాలు రాగానే ఎవరిని కూడా అరెస్ట్ చేయట్లా. అంటే వాళ్ళు చాలా క్లియర్ కట్గా వాళ్ళు అంటే ఫ్యూచర్ యాంటిసిపేట్ చేసి, ఇప్పుడు మనం వీళ్ళని అరెస్ట్ చేసినా కూడా వీళ్ళు మళ్ళా బెయిల్ కోసం కోర్టుకు వెళ్తారు. ఒకవేళ అరెస్ట్ చేస్తే వెంటనే బెయిల్ వస్తుందేమో తెలియదు మనకి. అందుకని అరెస్ట్ చేయకుండా వాళ్ళకి అవకాశం ఇచ్చి, ఇక్కడ సుప్రీంకోర్టు కావచ్చు, అంతకుముందు హైకోర్టు కావచ్చు, వాళ్ళకి రిజెక్ట్ చేశాక అప్పుడు వాళ్ళంతటా వాళ్ళు లొంగిపోయే అవకాశం వస్తుంది. చూసారా మీరు, వీళ్ళు అరెస్ట్ చేయాల్సిన అవసరం కూడా రావట్లా.
అవును, ఇప్పుడు సంజయ్ విషయంలో కూడా అదే జరుగుతుంది కదా మేడం.
అదే జరుగుతుంది. యా, ఎందుకంటే ఆయన ఈ ఏంటి సుప్రీంకోర్టు రిజెక్ట్ చేయగానే ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. చిత్రం ఏంటంటే వీళ్ళందరూ, మీరు వైసీపీ వాళ్ళందరూ గమనించండి, అందరూ అజ్ఞాతంలోకి వెళ్ళిపోతున్నారు. అసలు మీకు లిక్కర్ కుంభకోణంలో అయితే ఎవరూ కూడా దొరకలేదు, పారిపోదామని చూశారు, ఎక్కడెక్కడో తిరిగారు. మీరు గమనించారా? మీకు రాజు కసిరెడ్డి దగ్గర నుంచి, కృష్ణమోహన్ రెడ్డి దగ్గర నుంచి, ధనంజయ రెడ్డి, తర్వాత బాలాజీ గోవిందప్ప, ఎక్సెప్ట్ నారాయణ స్వామి, chevireddy bhaskar reddy ఇంకా ఎదురు తిరిగాడు.
చెవిరెడ్డి భాస్కర్.
నారాయణ స్వామి మాత్రం మీరు మా ఇంటికి వచ్చి విచారణ చేసుకోండి అన్నాడు, ఆయన ఒక్కడే చెప్పాలంటే. అదేవిధంగా ఎవరు మన Vijayasai Reddy గారు అసలు పార్టీ నుంచి వచ్చేసి బయటకి, మీకు నేను సహకరిస్తాను, మీరు ఎప్పుడు చెప్తే అప్పుడు వస్తాను అని ఆయన అంతకంట. అంటే నేను అనేది ఏంటంటే, వీళ్ళకి వాస్తవాలు అర్థమయ్యాక, తత్వం బోధపడ్డాక వీళ్ళు కరెక్ట్ ట్రాక్లోకి వస్తున్నారు. సో ఇవాళ సంజయ్ ఏం చేశాడు, ఏసీబీ కోర్టుకు వచ్చాడు లొంగిపోతానని తనంతట తను.
అంటే వేరే ఆప్షన్ లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎవరిని కూడా ఏమీ చేయలేడు, అంటే కాపాడలేడు. నాకే దిక్కు లేదు, ఇంక మిమ్మల్ని నేను కాపాడతానని ఉంటాడు ఆయన. ఇప్పుడు అందరి పరిస్థితి అలా ఉంది. అందుకని అంటే ఇవన్నీ కూడా ఎగ్జాంపుల్స్ దేనికంటేనండి, ఇప్పుడు పనిచేస్తున్న పోలీస్ ఆఫీసర్లు కావచ్చు, లేకపోతే ఐపీఎస్లు కావచ్చు, ఐఏఎస్లు కావచ్చు, వాళ్ళ వృత్తి ధర్మాన్ని వాళ్ళు సరిగ్గా సక్రమంగా నిర్వహించాలా అనే దానికి ఇవన్నీ కూడా దృష్టాంతాలు. అంటే ఇప్పుడు ప్రజల్లో ఇప్పుడు ఐపీఎస్లన్నా ఐఏఎస్లన్నా అంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక కొంచెం మంచి భావన వచ్చింది. గతంలో 5 ఏళ్ళు మాత్రం అసలు ఐఏఎస్లు ఐపీఎస్లు మేము ఒక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులం, మాకు ఒక పవర్ ఉంది అనేది మర్చిపోయేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి దగ్గర నిజంగా చెప్పాలంటే బానిసల్లాగానే పనిచేశారు. కట్టు బానిసలు అంటారు చూడండి, అట్లా పనిచేశారు. కానీ ఇప్పుడు వాళ్ళు రియలైజ్ అయినా కూడా it's too late, ఏం చేయలేరు ఎవరు కూడా. వాళ్ళని ఎట్లా కాపాడతారు? ఎవరు కాపాడతారు? మీరు తప్పు చేసే ముందు ఒళ్ళుపై తెలియకుండా ఉండకూడదు. నాకు ప్రభుత్వం ఉంది, నన్ను కాపాడుతుంది, జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు నా వెనకాల, అదే సజ్జల రామకృష్ణారెడ్డి ఉన్నాడు, ఇప్పుడు వాళ్ళు చెప్పింది నేను చేస్తే ఫ్యూచర్ నాకు మంచిది, నాకు వాళ్ళు డబ్బులు వస్తాయి, ఆస్తులు వస్తాయి. ఇవాళ మీ డబ్బు కాపాడదు, మీ ఆస్తి కాపాడదు. అంతకంటే మీకు సజ్జల రామకృష్ణారెడ్డి గారు కాపాడరు, జగన్మోహన్ రెడ్డి గారు కాపాడరు. మిమ్మల్ని కాపాడాల్సింది ఎవ్వరూ కాదు, మీ నిజాయితీ మిమ్మల్ని కాపాడుతుంది. మీరు నిజాయితీగా లేకపోతే మీరు జైలుకి వెళ్ళక తప్పదు. అప్పుడు ఏం చేయాలి? మీరు అప్రూవర్గా మారిపోయి విషయాలు చెప్పేశారనుకోండి, శిక్ష తగ్గుతుంది మీకు. అంతకు మించి జరిగేది ఏం లేదు. ఇవాళ ఈయనంతటి ఈయన వచ్చారు అంటే మొత్తం లాయర్లతో సంప్రదించి అందరూ చేతులు ఎత్తేసాక, ఇవాళ పొన్నవోలు ఏమైపోయాడో ఆవిడకి తెలుసు. నిన్నటి వరకు పొన్నవోలు ఎగిరెగిరి పడ్డాడు. ఇంకేముంది, 100 మంది లాయర్లను పెట్టాడు అనుకున్నారు జగన్మోహన్ రెడ్డి. ఎవరి కోసం పెట్టాడు 100 మంది లాయర్ని? ఆయన కోసం పెట్టుకున్నాడు, మీకోసం కాదు.
అవును.
ఇవాళ ఎవరైతే కేసుల్లో ఉన్నారో, ఈవెన్ అంబటి రాంబాబు గారికి కూడా మనం చెప్తున్నాం, మీరు జగన్మోహన్ రెడ్డిని నమ్ముకోకండి, గోతిలో పడతారు. రేపొద్దున మీకు కష్టం వస్తే ఆయన కాపాడు, మిమ్మల్ని మీరే కాపాడుకోవాలి. కాబట్టి నిజాయితీగా వ్యవహరించండి. ఏ ఉన్నా కూడా ఓపెన్గా చెప్పండి. పోలీసుల దగ్గర కావచ్చు, లేదు ఏసీబీ దగ్గర కావచ్చు, లేదు సిట్ దగ్గర కావచ్చు. ఎవరైనా వైసీపీలో ఈరోజు స్కాములు చేసి బయటకు తిరుగుతున్న వాళ్ళందరూ కూడా అవసరమైతే మీరందరూ అప్రూవర్స్గా మారిపోండి, లేదంటే మీకు ఫ్యూచర్ లేదు. రాజకీయంగా అసలు ఎందుకు పనికిరారు మీరు. మీరు ఆస్తులు సంపాదించినా అన్నీ జప్తు అయిపోతాయి. ఇంకా మీరు దేనికోసం కష్టపడినట్టు, దేనికోసం అబద్ధం చెప్పినట్టు, దేనికోసం మీరు విలువల్ని మీరు వదులుకున్నట్టు. ఇప్పుడు ఇటు కుటుంబంలోనూ మనశ్శాంతి లేకుండా, అటు సమాజంలో మీకు ఒక గుర్తింపు లేకుండా, ఎందుకంటే ఇంకా జీవితాలు.
కదా. కాబట్టి ఇవాళ మనం ఏదైతే సంజయ్ కేసులో జరిగిందో దీన్ని మీరందరూ కూడా ఒక ఉదాహరణగా తీసుకోండి. వైసీపీ వాళ్ళకి చెప్తున్నాం మనం, మీరందరూ కూడా ఇంకా తప్పులు చేయకండి. కొత్తగా చేసిన తప్పులు ఎలా సరిదిద్దుకోవాలో ఆలోచించుకోండి. ఈవెన్ రోజా కూడా ఎగిరెగిరి పడ్డం కాదు, ఇంకా చంద్రబాబు నాయుడు తిడదామా, లోకేష్ని తిడదామా, పవన్ కళ్యాణ్ తిడదామా కాదు, మీరు ఎలా బయటపడాలో చూసుకోండి. మీ జగన్మోహన్ రెడ్డి మా జగనన్న, మీ జగనన్న మీ వెనకాల ఉండడు. సొంత చెల్లెలకే లేడు, ఇంకా మీరేంటి దిక్కు కదా. సొంత చెల్లెలనే పంపించేశాడు, మీరెంత అసలు అతనికి? కాబట్టి మీరందరూ అవి ఆలోచించుకోండి. ఇవాళ సంజయ్ బాట మీరు కూడా పట్టండి. మీరు తప్పు చేస్తే ముందుగానే వెళ్ళి లొంగిపోండి అని మనం వైసీపీ వాళ్ళకి చెప్తాం.
మేడం, liquor scam సంబంధించి ఎవరైతే 12 మంది నిందితులు ఉన్నారో ఈ రోజు ఏసీబీ కోర్టుకు హాజరుపరిచే ఉంది. అయితే దానికి తర్వాత ఈ నెల 26 వరకు పొడిగించారు కదా, ఇక ముందు ఇంకా పొడిగించే అవకాశం ఉందా, ఏమంటారు మేడం?
అంటే పొడిగించక తప్పదండి. ఎందుకంటే ఇప్పుడు లాస్ట్ మినిట్కి వచ్చేసింది. ఇంకా ఇప్పుడు ఈ టైంలో వాళ్ళని వదిలేస్తే మళ్ళీ వాళ్ళు ఎటు కాకుండా అయిపోతారు.
అవును.
మాట మార్చచ్చు, లేదు జగన్మోహన్ రెడ్డి వాళ్ళని ఏం మారుస్తాడో తెలియదు, ఏం మారుస్తాడో తెలియదు, రెండు. కాబట్టి ఇప్పుడు జరగాల్సింది ఏంటంటే వీళ్ళకి ఫర్దర్గా కంటిన్యూషన్ ఉండాలి. ఆ తర్వాత ఇంకా ఇప్పుడు నారాయణ స్వామి గారిని మళ్ళీ సిట్టు రమ్మంది.
అవును.
సో సిట్టు విచారించి అతను జైల్లో వేసింది అనుకోండి, ఇంకా Vijayasai Reddy ఒక్కళ్ళే ఉంటారు. ఇంకా మిగతా ఎవరున్నా కూడా వాళ్ళందరూ పెద్ద ఇంపార్టెంట్ కాదు. అసలు వాళ్ళు చెప్పేశాక ఇంకా చిట్ట చివరికి అంతిమ లబ్ధిదారుడి దగ్గరికి సిట్టు వెళ్తుంది. ఇంకా వెళ్ళాక ఒక కథకి ఒక శుభం కార్డు పడిపోతుంది. కాబట్టి ఈ 12 మందిని మాత్రం విడుదల చేయకుండా ఉంటే బెటర్. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు నిజంగా చెప్పాలంటే వాళ్ళు అప్రూవర్గా మారిపోయి ఉంటారు కూడా ఈ పాటికి, మనకు తెలియదు.
అవును.
సో ఈ కేసు అంతా ఒక కొలిక్కి వచ్చాక అప్పుడు వాళ్ళని ఏం చేయాలో అప్పుడు కోర్టు ఆలోచిస్తే బాగుంటుంది.
సో ఇదని చూసారు కదా, వైసీపీ హయాంలో ఉన్న ఐపీఎస్ సంజయ్ అయితే ఆయనకంతా ఆయనే సరెండర్ అయిపోయారు. ఇక ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you madam.
Thank you.